దేవుడు మోషేకి ప్రాణం వేసి ఆయన చనిపోయినను ఆయనకి లేపాడు అనమాట. ద్వితీయోపదేశం ముప్పై నాలుగు అధ్యాయంలో మౌంట్ నేబో పర్వతం మీద ఆయన చనిపోయినప్పుడు దేవుడు ఆయనకి లేపి తీసుకెళ్తాడు. మీరే చూడండి ఏ విధంగా ఆయన లేపాడు. మరి యూద ఒకటి తొమ్మిదిలోను మికాలి వచ్చి ఆ బాడీని తీసుకెళ్తూ ఉంటే సైతాను వచ్చి అడ్డగిస్తుంది అనమాట. సైతాను ఈ నా మనిషి ఈయన పాపం చేశాడు అని అంటే మికాలి గద్దించి దేవుడు ఒక కనికరం బట్టి మోషేని పరలోకానికి తీసుకెళ్తాడు. పాపం చేసిన వాడు పరలోకం వెళ్ళాడు, కానీ దేవుడు కృప పొందాడు. మోషే మరణించి మళ్ళీ తిరిగి లేచి దేవుని దగ్గరికి వెళ్ళడము మనకు కనబడతాయి. ఆయన శరీరాన్ని గురించి సైతాను మరి ఆ మెకాలు ఇద్దరు కూడా గొడవ చేసుకొని పరలోకానికి తీసుకెళ్తారు. అక్కడ మళ్ళీ యేసు ప్రభువుని.